Principal Chief Commissioner Income Tax AP and Telangana ఆధ్వర్యంలో వచ్చే ఆఫీస్ మాది, రేంజ్ 5 హైదరాబాద్ అని. దాంట్లో మహబూబ్ నగర్ అనేది మా మఫసిల్ స్టేషన్. ఇక్కడ మాకు తెలిసింది ఏంటంటే చాలామంది తప్పుడు మినహాయింపులు క్లెయిమ్ చేసి రీఫండ్స్ తీసుకుంటున్నారు అని తెలిసింది. అందుకనే మేము ఇక్కడ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేయడానికి ఎస్పెషలీ ప్రొఫెషనల్స్ డాక్టర్స్ దగ్గర చేద్దామని మన ఎస్విఎస్ రామిరెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడ బేసిక్లీ మా ఐడియా ఏంటంటే, ఒకటి, తప్పుడు మినహాయింపులు మీరు క్లెయిమ్ చేయకండి, రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు తప్పుడు రీఫండ్స్ తీసుకోకండి. దీనికి చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. ఆ ఫాల్స్ క్లెయిమ్స్కి మనకి పెనల్టీ, ప్రాసిక్యూషన్ ఇవన్నీ చాలా పెద్ద process, scrutiny, it's long drawn process లాగా ఉంటుంది. ఇలాంటి వాటిల్లో పడుకోకుండా మంచిగా మీ రిటర్న్స్ అన్నీ కరెక్ట్గా ఎలిజిబుల్ క్లెయిమ్స్ తోటి ఫైల్ చేయమని మా రిక్వెస్ట్. అది కాకోకుండా ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ క్లెయిమ్ చేశారో అసెస్మెంట్ ఇయర్ 22-23, 23-24కి వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఉంది అది రెక్టిఫై చేసుకోవడానికి అని చెప్పడానికి కూడా వచ్చాం. అది వాళ్ళకి March 31, 2025 వరకు ఆప్షన్ ఉంది దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి. తప్పుడు మినహాయింపులు ఎవరైతే ఆల్రెడీ క్లెయిమ్ చేశారో వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు, చిన్న అడిషనల్ ట్యాక్స్ తోటి 25% అండ్ 50%. అసెస్మెంట్ ఇయర్ 22-23కి 25%, 23-24కి 23-24కి 25%, 22-23కి 50%. అది కాకోకుండా మనకి ఈ యంగ్ ప్రొఫెషనల్స్, వీళ్ళు కొత్తగా డాక్టర్స్ అయిన వాళ్ళు, వీళ్ళకి చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది కాబట్టి వీళ్ళందరికీ ఇన్కమ్ ట్యాక్స్ మీద ఒక అవగాహన లాగా ఎలాంటివి వీళ్ళు తప్పులు చేయొచ్చు, చేయకోకుండా ఉండొచ్చు అన్నది వాళ్ళందరికీ ఒక అవగాహన క్రియేట్ చేయడానికి, ఆ తర్వాత వాళ్ళు కట్టే ట్యాక్సెస్ అన్నీ నేషన్ బిల్డింగ్ కోసం, మన దేశ అభివృద్ధి కోసం అని చెప్పడానికి వచ్చాం.
వచ్చిన సమాచారం ప్రకారము మహబూబ్నగర్లో అండి ఇది చాలా ఫ్రాడ్లెంట్ రిఫండ్ కేసెస్ ఇది నమోదవుతున్నాయి. దాని ఉద్దేశం తీసుకొని ఇక్కడ మనం ఎస్విఎస్ మెడికల్ అండ్ కాలేజ్లలో ఇవాళ అవుట్రీచ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లాలోనే ఒక 10,000 చిల్లర ఉన్నాయండి కేసులు. కాబట్టి వీళ్ళు ట్యాక్స్ డిడక్ట్ అవుతుంది, కానీ ట్యాక్స్ డిడక్ట్ అవుతుంది కానీ ట్యాక్స్ పేయర్స్కి అసెసెస్కి ఎట్లున్నది అని అంటే ట్యాక్స్ డిడక్ట్ అవుతా అంటే రిటర్న్ వస్తుంది అని. కానీ ట్యాక్స్ డిడక్ట్ అవుతే రిటర్న్ అనేది కాదు, అది ఏదైతే ఇన్కమ్ ఎప్పుడైతే ఎక్సీడ్ అవుతుందో నార్మల్ ఎగ్జామ్షన్ కంటే అప్పుడే ట్యాక్స్ డిడక్ట్ అవుతుందండి. నార్మల్గా 100%లో రిఫండ్స్ అనేది ఓ 20% 30% అనేది నార్మల్గా వచ్చేది. ఇప్పుడు మాత్రము రివర్స్ అయిపోయి 80% వెళ్తుందన్నమాట. ఎందుకు వెళ్తుంది అని చూస్తే ఇప్పుడు ఇది తప్పుడు డిడక్షన్స్ ఎగ్జామ్షన్స్ క్లెయిమ్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఇట్లా చేయడం వల్ల ఏంటంటే డిపార్ట్మెంట్ అనేది అవకాశం ఇచ్చింది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు 2 ఇయర్స్కు 22-23, 23-24కు అందులో ఒక 25% అనేది 23-24కు, 50% అనేది 22-23కి చేస్తే వాళ్ళు ఇది సరిపోతుందండి. లేదు గిట్ల అంటే గిట్ల డిపార్ట్మెంట్ అనేది స్క్రూటినీ సెలెక్ట్ చేస్తుంది. దాని తర్వాత ఇదే ఇన్కమ్ కాకుండా డెప్త్గా కూడా చూస్తే మళ్ళీ ఇంట్రెస్ట్లు అయినా కానీ 234A BC అయినా పడుతుంది. దాని తర్వాత మనకు పెనాల్టీస్ కూడా పడతాయండి. ఇంకా వీళ్ళు ఈ ఎక్కువ రిఫండ్ క్లెయిమ్ చేసేసి అది ప్రూవ్ గిట్ల అయిందంటే ప్రాసిక్యూషన్ కూడా లాంచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ద్వారా ఏంటంటే వీళ్ళు తెలిసి తెలియక చేసి ఉంటే ఇది ఈ అవకాశం డిపార్ట్మెంట్ ఇచ్చింది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే ఇవన్నీ ఇబ్బందులు లేకుండా వాళ్ళు బయటపడవచ్చండి. కాబట్టి ఇది ఉపయోగించుకుంటారని ఇక్కడ ఇవాళ ఎస్విఎస్ మెడికల్ అండ్ హాస్పిటల్ కాలేజ్లో ఇది జరపడం జరిగింది. దానికి మన ఇది రామరెడ్డి గారు అవకాశం ఇచ్చినందుకు, మా హైదరాబాద్ నుంచి Additional Commissioner of Income Tax Range 5 Sumitha madam వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.